గయాక్షేత్రం చూసిన తర్వాత ఇంకో దర్శనీయ స్థలం అలహాబాద్. దీన్నే ప్రయాగ అంటారు. ఇది త్రివేణి సంగమ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోటిది. గంగా, యమున నదులు రంగునీరు విడివిడిగా ప్రవహిస్తాయి, అలాగే కలిసిపోతాయి. మూడవది సరస్వతి నది అంతర్వాహిని కనుక కనిపించదు. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసికి 135 మైళ్ళ దూరంలో ఉంది. ఢిల్లీ, వారణాసి నగరాల నుంచి రైలు మార్గంలో చేరుకోవచ్చు.
శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా వచ్చి ఈ పవిత్ర నదీ సంగమంలో పితృదేవతలకు తర్పణములు విడిచినట్లు రామాయణంలో ఉంది. గయా ప్రయాగాలను రెండు ప్రదేశాలను స్వామివారు దర్శించారు. బ్రహ్మ ఒకప్పుడు ఇక్కడ యాగం చేసినట్లు చెబుతారు. ప్రజాపతి యాగస్థలం కనుక ప్రయాగగా పురాణ ప్రసిద్ధమైంది. దీనినే ప్రక్షిత యజ్ఞ స్థలం అని కూడా పిలుస్తారు. పాండవులు కూడా ఈ పవిత్ర స్థలంలో స్నానమాచరించారు. బ్రహ్మ సృష్టి చేసిన తర్వాత మొదటిసారి యాగం చేసిన స్థలమట. ఇక్కడ పుణ్యస్నానాలు తమ కొరకే కాక తల్లిదండ్రులు కొరకు, సోదరుల కొరకు, బంధువుల కొరకు కూడా చేయవచ్చు. ప్రయాగ సమీపంలో భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమం ఉండేది. వనవాస యాత్రలో భాగంగా శ్రీరాముడు చిత్రకూటం తర్వాత భరద్వాజ ముని ఆశ్రమం చేరుకున్నాడు. ఆ ఋషి పుంగవుని చేత ఆతిథ్యం స్వీకరించాడు. భరద్వాజుడు తన తపశ్శక్తి చేత ఇంద్రుణ్ణి, కుబేరుణ్ణి తన ఆశ్రమంలో శ్రీరామచంద్రునికి అతిథి మర్యాదలు చేయమని ఆజ్ఞాపించాడు. వెంటనే 20,000 మంది అప్సరసులు, పనివారులు, వంటవాళ్ళు వేలాది మందికి ఇత్తడి, బంగారు, వెండి పాత్రలో వివిధ పదార్థాలు, పానీయాలు, త్రివిధ మద్యాలు వండించారట. ప్రయాగ మూడు నదుల కలయిక. ప్రళయకాలంలో సముద్ర జలం భూమినంతా ముంచేసినా కానీ ప్రయాగ మునిగిపోలేదట. ఇది సాక్షాత్తు విష్ణు క్షేత్రం. ప్రయాగలో కట్టుబడిన దేవాలయంలో శ్రీ మహావిష్ణువు వటపత్రసాయి రూపంలో దర్శనమిస్తాడు. దీనికి మాధవ క్షేత్రం అని కూడా పేరు ఉంది. పరమేశ్వరుడు తారకాపుర సంహానంతరం బ్రహ్మహత్యా పాతక నివారణ కోసం నారదుని ప్రేరణ చేత ప్రయాగలో స్నానం చేసి మాధవస్వామిని దర్శించుకొని పాప విముక్తుడయ్యాని భవిష్యోత్తర పురాణంలో కథ ఉంది. ఇక్కడ మాధవేశ్వర ఆలయం కూడా ఉంది. ఇది శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయానికి అతి సమీపంలో 20 అడుగుల ఎత్తైన హనుమంతుని విగ్రహం పూర్తిగా సింధూరం పూయబడి ఉంటుంది. ఈ విగ్రహాన్ని అందరూ దర్శించుకుంటారు. ఇక్కడే కంచి కామకోటి పీఠం ఉంది. ఇది మూడంతస్తుల భవనం. దక్షిణాది శిల్ప గరిమతో అత్యంత ఆకర్షణీయమైన ఈ భవనం గర్భగుడిలో కంచి కామాక్షి, మధ్య అంతస్తులో శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామివారు, చివరి అంతస్తులో సహస్రలింగాకృతిగా శివుణ్ణి ప్రతిష్ఠ చేశారు. తప్పక సందర్శించవలసిన భవనాలలో ఇక్కడి కంచి కామకోటి పీఠం ఒకటి. దయచేసి మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి.